అందరికీ నమస్తే నల్లా, welcome to saaf seeda muchata. ఇక తెలంగాణలో ఇంకా పేరు మార్వాల్సిన ఏమున్నాయి? రాజీవ్ గాంధీ సెక్రటేరియట్, ఇందిరాగాంధీ అంబేద్కర్ విగ్రహము, Rahul Gandhi Tank Bund, Sonia Gandhi T hub, Priyanka Gandhi assembly అని మారుస్తే congress కు కరెక్ట్ లాయల్టీ చూపించినట్టు అవుతుంది. అది సరిపోదు, ఇంకా విధేయత చూపియాలి అనుకుంటే తెలంగాణ జనాల అందరి ఆధార్ కార్డు పేర్లకు ముందు ఇందిరాగాంధీ యాడ్ చేసి ఇందిరాగాంధీ మల్లయ్య, ఇందిరాగాంధీ ఎల్లయ్య, ఇందిరాగాంధీ వెంకటమ్మ, ఇందిరాగాంధీ రజిత అని పెడితే బాగుంటుందేమో అని ఆలోచన చేయండి సార్లు. congress పార్టీకి సీఎం రేవంత్ సార్ లెక్క సిద్ధప్ప అసంటి శిష్యుడు ఎవ్వరు దొరకలు కావచ్చు. అంత రాజశేఖర్ రెడ్డి సారు కూడా ఈ తీర్ల విధేయత సాటుకోలే అధిష్టానానికి. కట్టప్పల కంటే అటేటే విధేయత చూయిస్తుండ్రు. పథకాలన్నిటికీ ఇందిరా, రాజీవ్ గాంధీ పేర్లే పెడతాండ్రు. తెలంగాణ తల్లి విగ్రహం కూడా సోనియా గాంధీ లెక్కనే తయారు చేపిస్తుర్రు అని అంటాండ్రు. ఇక గాంధీ అని పేరుండాలని రాష్ట్ర అబ్రివేషన్ల టీజీ అని జీ అక్షరంతో పెట్టినట్టున్నారు. ఇక అయినా ఇక మన విధేయత అధిష్టానానికి సరిపోతలేదు అనుకుంటున్నారు. డోస్ పెంచాలని ఇగో తెలంగాణ హరితహారం అని గంత మంచిగున్న పేరు పథకం పేరు తీసేసి ఇందిరవన ప్రభ అనే పేరు పెడుతుర్రట. ఆల్రెడీ ఇందిర పేరు మీదనే అన్ని ఉన్నాయి కదా, ఆఖరికి చెట్లు నాటే పథకానికి కూడా ఇందిర పేరు ఉండాల్సిందేనా అంటే అలా సర్కారు వాళ్ళు ఇష్టం. అవసరమైతే రాహుల్ గాంధీకి పెళ్ళైతే కొడుకో బిడ్డను పుడితే వాళ్ళ పేర్లు కూడా ఇలా పథకాలకు పెడతారు. వాళ్ళని అడిగేటోళ్ళే వాళ్ళు. హరితహారం అనే పథకం kcr ఇంటోళ్ళ పేరు మీద ఏం లేదు, హరితహారం పచ్చని ప్రకృతికి హారం కట్టినట్టున్నదని ఆ పేరు పెట్టిండ్రు. అది మంచిగా లేదని ఇందిరవనప్రభ అంటే శోభగుంటదని ఆ పేరు పెడుతుర్రట. పెట్టుర్రు పెట్టుర్రి, ఇంకేమైనా పథకాలు ఉన్నాయో వాటన్నిటి కూడా రాజీవ్, ఇందిరా, సోనియా, రాహుల్, ప్రియాంక అని పెట్టుండ్రి. ఇవన్నీ కాకుండా తెలంగాణ పబ్లిక్ అందరి పేర్లకు ముందు ఇందిరా అని ఖచ్చితంగా పెట్టుకోవాలని రూల్ తెస్తే అయిపోయా. మరి ఇదేమన్నా యుగురం చేస్తే మంచిగుండు సార్లు.